Hello everyone, welcome back to my channel S D devotional vlogs and daily vlogs. Friends, ఈరోజు అయితే ఎలక్షన్స్ కనేసి ఊరు వచ్చాము. ఊరంటే నా ఎలక్షన్ అయితే అక్కడ మా ఇంటి పక్కన బయట పార్క్ చేసే దగ్గర మాకు స్టేషన్ అంటూ వచ్చింది. నేనైతే నా ఓటు అయితే వేసేసాను ఈరోజు. వేసేసి సెవెన్కి అక్కడి నుంచి నేను బయలుదేరి సెవెన్ ఎయిట్ ఎయిట్ కల్లా నా ఓట్ అంటే అయిపోయింది అన్నమాట. ఆ తర్వాత మా ఆయన వాళ్ళది ఇక్కడ వెయ్యాలి కదా అనేసి ఊరైతే వచ్చామన్నమాట. వస్తే ఇప్పుడు ఊర్లోనేమో ఇంకా మార్నింగ్ మార్నింగే జర్నీ ఏంటంటే ఎండతోటి జర్నీ చేసాం కదా, బాగా టైట్ అయిపోయామన్నమాట. అందుకని ఇంకా మేము వీడియో ఏది ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా రావాల్సి వచ్చింది. వచ్చాము, ఇక్కడ లగేజ్ పెట్టేసి మా ఊరు వెళ్ళాము. అంటే మా ఊరికి ఇక్కడికి ఒక ఒక ఫైవ్ కిలోమీటర్స్ తేడా ఉంటుందన్నమాట. అయితే అక్కడికి వెళ్ళి ఓటు అనేది వేసేసి మళ్ళీ ఇంటికి వచ్చి భోంచేసి పడుకుండిపోయామన్నమాట ఇప్పుడు దాకాన. ఇప్పుడు ఒక ఫోర్కి అయితే లేచాము. టీ అది తాగేసి కూర్చున్నాం. కూర్చునేసరికి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. క్లైమేట్ అంతా చాలా కూల్గా అయిపోయింది అన్నమాట. అందుకని మేడ మీదకి వచ్చాము ఇప్పుడు వరకును. మేడ మీదకి అయితే వచ్చామన్నమాట. వచ్చి ఇలాగైతే తిరుగుతున్నాము. ఇంకా ఇక్కడైతే త్రీ డేస్ ఉండాలి, ఎందుకంటే మా మామయ్య గారు చనిపోయారన్నమాట, పెద్ద మామయ్య గారు. సో దానికనేసి పెద్ద కార్యానికని మేమైతే వచ్చాము. అందుకనే ఈ వీడియోలు ఏంటంటే ఇప్పటి వరకు నేను షేర్ చేయలేదు అన్నమాట. అందుకని ఇంక ఇక్కడి నుంచి డైలీ వ్లాగ్స్ అనేది షూట్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలైతే ఇక్కడ మా మరిది గారి ఇంట్లోనే ఉండిపోయారన్నమాట, ఊర్లోనే. చనిపోయిన రోజు ట్వంటీ త్రీని చనిపోయారు. ట్వంటీ త్రీ దగ్గర నుంచి ఈ రోజు వరకు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడేమో మేము వెళ్తాం కదా, అంటే మేము సిక్స్టీన్ వెళ్తాం అన్నమాట. సిక్స్టీన్ని పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాం అన్నమాట. సో సో పిల్లల్ని అయితే మేము తీసుకొని వెళ్ళిపోతాం అన్నమాట. ఇప్పుడు వరకు అయితే పిల్లలు ఇక్కడ వరకే ఇక్కడే ఉండిపోయారు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. సో పొద్దున్నుంచి అయితే చాలా ఎండ దారుణంగా ఉంది. ఇప్పుడు ఏంటంటే ఎండ మనకి తగ్గింది మాట. ఒక ఫోర్ ఫోర్ థర్టీ అలాగవుతుంది టైం. ఇప్పుడైతే వర్షం అయితే పడుతుంది. గాలి ఎంత చాలా విపరీతంగా ఉంది. ఇంకా క్లియర్గా అయితే వీడియోలో అయితే కనిపించలేదు, కానీ వర్షం అయితే చాలా పెద్దదే పడుతుంది అన్నమాట. చూసారా చెట్లు, గాలి ఒక తుఫాను టైప్లో నుంచి అయితే వస్తుందన్నమాట. చాలా చల్లగా ఉంది, చాలా బాగుంది క్లైమేట్ అనేది. ఈ వీడియో అనేది నేను షూట్ చేశాను.
వర్షం తగ్గిన తర్వాత అయితే మేము పిల్లలు నేను అయితే మేడ మీదకి అయితే ఒకసారి వచ్చి చూద్దాం అనేసి వచ్చామాట. వర్షం ఆగింది ప్రస్తుతం అయితే, మళ్ళీ రన్ స్టార్ట్ అయ్యింది అన్నమాట. మేము కిందకి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే నార్మల్గా తిరుగుతూ ఉన్నాము. చూసారు ఎంత పెద్ద వర్షం పడిందో, మొత్తం మేడ అంతా తడిచిపోయింది, ఎక్కడ వాటర్ అక్కడ నిలిచిపోయింది అన్నమాట. సో ఇంకా అయితే ఈ వీడియో అయితే ఇలాగా షూట్ చేశాను సరదాగాన. ఆ పక్కన చివరన అయితే పొలాలు అవి బాగా తడిచిపోయి అయితే ఉన్నాయి. అక్కడ చిలుకలు అయితే ఉన్నాయన్నమాట. చిలుకల్ని నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. మా చిన్న బాబు ఏమో చూపించమని అనమాట, జూమ్ చేసి మమ్మీ అక్కడ చిలుకలు ఉన్నాయి కదా చూపించని. అవి ఏవో వర్షానికి తడిచిపోయి అక్కడైతే ఉన్నాయన్నమాట. అవి నేను చూపిస్తున్నాను అక్కడ బ్లాక్ కలర్లోని. సో ఇదే మా పొలం మాట అయితే. ఇంకైతే మేము కిందకు వెళ్ళిపోయాం. కిందకి వెళ్ళిపోగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అన్నమాట.
వర్షం తగ్గిన తర్వాత అయితే మా మేనల్లుడాలు చికెన్ తెచ్చుకొని ఇది కబాబ్స్ లాగా కాల్చుకున్నారన్నమాట. అది నేను వీడియో మొత్తం షూట్ చేయలేదు, జస్ట్ వాళ్ళు తినేటప్పుడు మాత్రం ఈ నాలుగు పీసులు ఉంటే తీసా తీసాను మామూలుగానే సరదాగాన.